అమ్ముకునే వాళ్ళని, కాయలు అమ్ముకునే వాళ్ళని, చాలా మంది వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలు పెడితే కడుపు నిండా భోజనం. ఉదయాన్నే టిఫిను ఐదు రూపాయలకి టిఫిను, అలానే సాయంత్రం పూట డిన్నరు, మూడు పూట్ల కూడా కడుపు నిండా తిని చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చాలా మంది. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో.
నా పేరు వెంకటి కుర్తండి. నేను అమెరికాలో ఉంటాను. I'm U S citizen. Last thirty years నుంచి యూఎస్లో ఉంటాను. బేసిక్గా నేను గుంటూరు, నేను గుంటూరులో పుట్టి పెరిగాను. హిందూ కాలేజీ చదివాను ఫైవ్ ఇయర్స్. ఈ మొన్న ఈ మధ్య మేము మీటింగ్స్లో అన్న క్యాంటీన్ ఫుడ్ క్వాలిటీ వాటి గురించి ఒక డిస్కషన్ వచ్చింది. ఆ డిస్కషన్ వల్ల ఏమంటే, ఒకసారి ఈసారి వెళ్ళినప్పుడు ఇండియాకి ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేయాలి అనేటువంటి ఒక మెయిన్ కాన్సెప్ట్తో ఇక్కడికి వచ్చాను. రియల్లీ వెరీ వెరీ ఇంప్రెసివ్, అంటే చాలా చక్కగా ఉంది. మీ అందరికీ తెలుసో లేదో, వేదంలో చెప్తారు, ఒక వెయ్యి గోవుల్ని దానం చేయటం కన్నా కూడా ఒక భూమిని దానం చేయటం మంచిది, దానికన్నా కూడా కన్యాదానం ఇంకా బెటర్ అంటారు. అన్నిటికైనా శ్రేష్టం, I mean best is ఏంటంటే అన్నదానం చేయటం. అలాంటి అన్నదానం అంటే I mean ఇక్కడ ఒక ఫైవ్ రూపీస్కి ఒక భోజనం పెడుతున్నారంటే really hats off to this government. కాకపోతే నాకు ఒకటి అనిపిస్తుంది, ఐదు రూపాయలకి భోజనం పెట్టాలి అంటే బిగ్గర్ పిక్చర్లో పెట్టాలంటే ఫైనాన్షియల్గా ఎవరికైనా బర్డెనే కాబట్టి అమెరికా పద్ధతిలో, అమెరికాలో ఏమవుతుందంటే మేము ఒక భోజనానికి వెళ్ళామనుకోండి, ఒక ఫైవ్ are six meals కొనేసేసి ఇచ్చేస్తారు. లేని వాళ్ళు వచ్చి ఉన్నాయని చెప్పి తీసేసుకుంటారు. అంటే మేము ఇచ్చిన మీల్స్ ఎవరు తింటున్నారో కూడా మాకు తెలియదు, జస్ట్ లైక్ ఎస్ వెళ్ళిపోతుంది అనమాట. లేదా క్యాన్సిల్ మీల్ అని చెప్పేసి వాళ్ళకి అలా ఉంటుంది. అట్లా ఏంటంటే కార్పొరేట్స్ కనుక ఇన్వాల్వ్ అయ్యారనుకోండి, ఇది చాలా బెటర్గా చేయొచ్చేమో అనేటువంటిది నా మెయిన్ ఉద్దేశం ఒకటి. డెఫినెట్గా ఏంటంటే ఈ ఆలోచన మాత్రం నేను మా యూఎస్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని, ఇప్పుడు టీటీడీ ఉంది, టీటీడీ ఏం చేస్తారు, నిత్య అన్నదాన పథకానికి I mean funding తీసుకుంటారు కదా, అట్లానే డోనర్స్ వచ్చేసేసి ఈ పథకాన్ని I mean support చేస్తే కనుక ఈ పేదవాళ్ళకి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది అనేటువంటిది. రెండవది ఏంటంటే ఈ మధ్య స్టేట్ గవర్నమెంట్ ఒక జీవో ఇష్యూ చేసింది, రాష్ట్రంలో బెగ్గింగ్ అనేటువంటిది చేయకూడదు అని పెట్టింది. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా అలా బెగ్ చేయకుండా శుభ్రంగా ఇలాంటి చోటుకు వచ్చి భోజనం చేశారు అనుకోండి, ఒక దాని ఏమంటారంటే మనం కారు ఆపామంటే వచ్చేసేసి వాళ్ళు బెగ్ చేస్తూ ఉంటారు, అలా లేకుండా ఉంటుంది అనేటువంటిది మోర్ ఇంపార్టెంట్. ఫైనల్గా మాత్రం నేను చెప్పేది ఒకటే, కష్టపడే వాళ్ళకి అన్నం విలువ తెలుస్తుంది, బట్టలను నొక్కే వాళ్ళకి వాల్యూ తెలియదు.